మలేషియాలో ఐఫోన్లు చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఈ మాల్ ప్లాజా లోయెట్ మాల్లో అయితే మనకు దొరుకుతాయనే ఉద్దేశంతో అక్కడికి ఎతకడానికి మేము బయలుదేరినాము. అక్కడ చాలా మాల్ అన్నీ చాలా బాగుంటుంది. లోపల అన్నీ మొత్తం మాల్ మొత్తం ఎలక్ట్రానిక్ సంబంధించిన గూడ్సే ఉంటుంది. ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు ఇటు అనేక రకాలు ఉంటాయి. ఇక్కడ పోదామని చెప్పని బయలుదేరాము. మేము తీసుకున్న హోటల్ వచ్చి బీజువా టైమ్స్ స్క్వేర్ మాల్, ఒక పెద్ద మాల్ ఉంటుంది, దాని లోపల హోటల్. అంటే ఈ మాల్ ఉంది, ఈ అంతా మాల్ ఉంది కదా, ఈ మాల్ లోపల ఉండే హోటల్లో తీసుకున్నాము. ఈ హోటల్ తీసుకొని ఇక్కడ నుండి ఆ ప్లాజా లోయెట్ మాల్కి పోతే అక్కడ ఎలక్ట్రానిక్ సామాను ఉంటాయని చెప్పని ఈ మాల్ లోపల ఉండే హోటల్లో మేము స్టే చేస్తున్నాము. అక్కడ నుండి బయలుదేరి మనం పోదామని ఈ మాల్ లోపలంతా తిరిగి ఇక్కడ చూసి ఇక్కడ కొంత ఎలక్ట్రానిక్ సామాన్ ఉంది. కానీ ఆ మాల్లో అయితే మాత్రమే చాలా తక్కువ రేట్లు ఉంటాయి. సెల్ ఫోన్లు కానీ టీవీలు కూడా అరవై వేలు టీవీ ముప్పై వేలు ఇరవై ఐదు వేలకే వస్తాయని చెప్పింది. దానివల్ల మేము ఇక్కడ మాల్ నుండి బీజ్వా టైమ్స్ స్క్వేర్ మాల్ హోటల్ నుండి మేము బయలుదేరి ఇక్కడ లోకల్ ట్రైన్కి వచ్చి మళ్ళీ దానిలో ఎక్కి అక్కడ లోకల్ ట్రైన్లో ఎక్కి అక్కడ నుండి బయలుదేరి ఇక్కడ దిగి మళ్ళీ అక్కడ నుండి నడిచి వచ్చి ఈ ఇక్కడ వచ్చే ప్లాజా లోయెట్ మాల్కి వచ్చాము. ఇక్కడ వచ్చి చాలా ఎలక్ట్రికల్ సామాన్ మొత్తం మాల్ మొత్తం ఎలక్ట్రికల్ సామానే. మనకు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ సెకండ్ హ్యాండ్ ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి ఈ మాల్లో. ఈ మాల్లో వచ్చి మనము పదివేల రూపాయలకి సెల్ ఫోన్ అంటే సెకండ్ హ్యాండ్ వస్తుంది, కొంచెం వాడింది వస్తుంది. తర్వాత రిపేర్లు కానీ అన్నీ కూడా ఇక్కడే చేస్తారు. ఈ ఇక్కడ కొత్త సెల్ ఫోన్లు అంటే ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ వచ్చి యాభై వేలు తక్కువ ఉంది రేటు. అట్లా కొన్ని కొన్ని సెల్ ఫోన్ల మీద కొత్త ఒకటి మీద కూడా చాలా తక్కువ ఉంది. తర్వాత సెకండ్ హ్యాండ్ అయితే మనకు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఆ రేంజ్లో వచ్చి వస్తాయి. ల్యాప్టాప్లు కూడా పదివేలు, పదిహేను వేలు ఆ రేంజ్లో సెకండ్ హ్యాండ్ వస్తాయి. కొత్త ఒకటి మీద కూడా కొంచెం బాగా తక్కువ ఉంది, సగం రేటు తక్కువ ఉంటుంది. ఈ మాల్కి పోదామని చెప్పని మేము అనేక రకాలుగా, ఇది మా హోటల్ నుండి ఆ మాల్లో ఉండే హోటల్ ఇది, బూజ్వా టైమ్ స్క్వేర్ మాల్ హోటల్ నుండి ఇది హోటలు. చాలా పెద్ద హోటల్ ఇది. ఇక్కడ స్విమ్మింగ్ పూలు, పెద్ద మాలు లోపల. తర్వాత ఈ హోటల్కి నాలుగు పక్కల నాలుగు హోటల్స్ ఉన్నాయి, నా లోపల లోపలే ఉన్నాయి. మనం ఆ మాల్లో తిరుక్కొని మళ్ళీ హోటల్లోకి వెళ్ళిపోవచ్చు కావాలనుకుంటే. అంత పెద్ద మాల్ ఇది, చాలా పెద్ద మాలు. దానికి నాలుగైదు హోటళ్ళు అన్ని రకాలు కలిసి లోపలనే కట్టేస్తున్నారు బాగా. రెండు రూములు బాగా బెడ్రూమ్ బెడ్డు బాగా అన్ని అన్ని రకాలుగా ఈ హోటల్లో చాలా పెద్దది. సోఫా ఉంది, అన్నీ ఉంది, అన్నీ బాగా వేసి కట్టున్నారు. కిటికీలో చూస్తే ఇలాగ స్విమ్మింగ్ పూలు, తర్వాత ఎదురుగా ఉండే బిల్డింగ్సు అన్నీ కనపడతాయి. ఇక్కడ సోఫా వేశారు, తర్వాత వచ్చి టేబులు, తర్వాత వచ్చి ఇంకొక మంచం, మళ్ళీ లోపల బెడ్రూమ్లో ఒక మంచం, ఈ బాత్రూమ్స్ ఇచ్చారు. కానీ ఇదేంటంటే మాల్ కట్టినప్పుడు ఎప్పుడో కట్టున్నారు, కొంచెం పాత పాత మోడల్ ఇది. హోటల్ కొంచెం పాతగా ఉంది. మేము స్టే చేసిన దానిలో ఫైవ్ స్టార్ హోటల్స్లో ఇది కొంచెం సుమారైన, అంటే కొంచెం పాతబడింది ఇది. టబ్బు అన్నీ ఇచ్చారు కానీ షవర్, హ్యాండ్ షవర్ ఇవ్వలేదు ఈ బాత్రూమ్స్లో. కొంచెం పాత పాత అయిపోయినాయి ఇవి హోటలు. కానీ చాలా సెంటర్ ప్లేస్ ఇది. ఇది సెంటర్ ప్లేస్ అని చెప్పి ఇక్కడ తీసుకున్నాము, ఈ మాల్ లోపలనే తీసుకున్నాము. ఇంకో బెడ్రూమ్ ఇది. తర్వాత ఇలా బాగా హోటల్ మాత్రం బాగానే ఉంది, కొంచెం పాతబడింది.
అంటే కొత్త హోటల్స్ మాదిరి మెయింటైన్ చేయకుండా కొంచెం పాతగా మెయింటైన్ చేస్తున్నారు. కింద చాలా పెద్ద స్విమ్మింగ్ పూలు. ఈ మూడు హోటల్స్ కలిసి ఈ మాల్ లోపలనే ఒక థర్టీన్త్ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇక్కడ వచ్చి ఇక్కడ బయట కిటికీలో చూస్తే మనకి ఇవన్నీ కనబడుతుంది. అక్కడ నుండి ఈ ఎలక్ట్రానిక్స్ కొనాలనే ఉద్దేశంతో మేము ఇలా ట్రైన్ ఎక్కి అక్కడ నుండి నడిచిపోయి అన్నీ చేసి ఈ ప్లాజా లోయట్ మాల్కి బయలుదేరి వచ్చాము. ఇక్కడ వచ్చి ఇయర్ ఫోన్సు, తర్వాత వచ్చి పవర్ బ్యాకప్ ఇవన్నీ కొన్నాము. మనం కంపేర్ చేస్తే మన ఇండియా కన్నా కూడా సగం రేట్లో వచ్చినాయి, బాగా తక్కువకే వచ్చినాయి. ఈ హోటల్లో మనం స్టే చేసిన దానివల్ల మనకు అది తెలియలేదు ఎక్కడుంది ఇది అని చెప్పని. దానికని ఈ మాల్కి పోవాలనే ఉద్దేశంతో మేము అక్కడ దగ్గరలో పోయి లోకల్ ట్రైన్ ఎక్కాము. దగ్గరలోనే ఈ మాల్లో ఉండే పోతే కూడా మనకు లోకల్ ట్రైన్ ఉంటుంది. ఆ లోకల్ ట్రైన్లో ఎక్కి ఒక స్టేషన్లో దిగి మళ్ళీ అక్కడ నుండి కొంచెం నడిచి వచ్చి ఈ మాల్కి వచ్చి ఈ మాల్ లోపలంతా బాగా తిరిగి ఈ ఎలక్ట్రానిక్ సంబంధించిన సామాన్ కొన్నాము. ఐఫోన్లు సెకండ్ హ్యాండ్వి కానీ కొత్తవి కానీ అవేం తీసుకోలేదు, అంత మేము అనుకొని పోలేదు. అందువల్ల అవసరమైనంత వరకు అక్కడ కొనుక్కున్నాము. అంటే యూట్యూబర్స్ ఎవరన్నా తీసుకునేదానికి లైటింగ్స్ కానీ, ల్యాప్టాప్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కానీ ఇవంతా చాలా తక్కువ రేట్లలో అక్కడ ఉన్నాయి. ఇవన్నీ కొన్ని సామాన్ మేము కూడా కొనుక్కున్నాము. పర్వాలేదు, రేట్ కంపేర్ చేస్తే మనకు ఇండియా కన్నా కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి, ఇక్కడ బాగానే ఉన్నాయి. కానీ ఈ మాల్కి పోయేదానికి మేము ట్రైన్ ఎక్కాము, బస్సు ఎక్కాము, అన్నీ ఎక్కి తిరిగి ఆఖరాకి పోతే తర్వాత చూస్తే మేము స్టే చేసిన హోటల్కి అంటే పీజువా టైమ్ స్క్వేర్ మాల్ హోటల్కి ఇది నడిచిపోయే దూరం. మాకు తెలియక మేము ట్రైన్ ఎక్కాము, అంతా తిరిగాము, మొత్తం ఊరంతా తిరిగి వచ్చాము. వాడికి రౌండ్ తిరిగి, అంత పెద్ద మాల్ ఇది, రౌండ్ పెద్ద మాల్ ఇది. ఆ ట్రైన్ రెండు స్టేషన్లు మూడు స్టేషన్లు పోయి దిగి నడిచి ఈ ఎలక్ట్రానిక్స్ అమ్మే షాపుకి మాల్కి వస్తే ఆ తర్వాత మేము బయట పోయేటప్పుడు చూస్తే అడిగితే వాళ్ళని ఎట్టబోవాలి ఏందని అడిగితే ఇక్కడ నుండి ఇటు నడిచిపోతే ఇంకొక ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అంటే మేము దిగిన హోటల్కి నడిచిపోయే దూరంలోనే ఉంది ఇది. మాకు తెలియక మేము అంతా తిరిగి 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 వచ్చాము. ఈ మాల్లో చాలా చౌకగా ఉన్నాయి.